చేసి అందరికీ భోజనాలు పెట్టింది. సో మీరందరూ ఎంత గట్టిగా చప్పట్లు కొడితే అమ్మ ఆశీర్వాదం మనకు ఉంటుంది. సో అమ్మకు ఒకసారి గట్టిగా ఇంకా చప్పట్లు కొట్టాలి అందరూ. Thank you అమ్మ, thank you very much, thanks a lot. ఇవాళ మీరు మహబూబ్నగర్ నుంచి ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా వీబీజీ ఫస్ట్ లేడీ ప్రసన్న గారిని అమ్మను సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మా అన్నతోటి అమ్మకు ఒక శారీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అన్న ప్లీజ్. అన్న ఒకటే నిమిషం మాట్లాడు.
సారు ఒకటే నిమిషం ఇచ్చారు. ఇక్కడికి వేదిక మీద ఉన్న పెద్దలకి మరి ఇక్కడ వచ్చినటువంటి మహిళామణులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి దగ్గర నేను అవార్డు తీసుకునేటప్పుడు మా అమ్మగారిని పిలుచుకెళ్ళే వాళ్ళని. ఈరోజు ఈ వీబీజీ ఫౌండేషన్ మన ఆర్యవైశ్యుల ద్వారా palamuru నుంచి, మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ సత్కారం తీసుకుంటున్నందుకు ధన్యవాదాలతో నేను ఈరోజు మా అమ్మ గురించి నేను వచ్చాను. నేను ఇక్కడికి రావడానికి కారణమైనటువంటి రాజు గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. సార్ ఒకటే నిమిషం చెప్పాడు, అందుకే ఒకటే నిమిషం.